Hi friends, after long time welcome back to my channel. So ఈరోజు అయితే నేను క్యాలీఫ్లవర్ఎగ్ఫ్రై చేస్తున్నాను. సో దీనికోసం అయితే ఒక cauliflower తీసుకున్నాను. దానికి మొత్తం మన పైన ఫ్లవర్ ఉంటుంది కదా, సో దాన్ని మాత్రమే చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. సో చూడడానికి అయితే ఇది పాప్కార్న్ లాగా ఉంది, కాకపోతే ఇది క్యాలీఫ్లవరే. సో కాడలు మొత్తం తీసేసి జస్ట్ ఫ్లవర్ మాత్రమే కట్ చేసేసి ముక్కలుగా పెట్టేసుకోవాలి. సో పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ కూడా తీసుకోవాలి. సో తీసుకుని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక మన బౌల్, మనం కర్రీ చేసుకునేది ఏదైతే అది మన ఇంట్లో ఏది ఉంటే అది అవైలబుల్గా సో తీసుకుని అందులో వేసేసుకున్నాను. సో వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే పొయ్యి మీద పెట్టేసుకోవాలి. సో దానికి ముందు ఏం చేయాలంటే కొన్ని హాట్ వాటర్ తీసుకుని క్యాలీఫ్లవర్ని కట్ చేసుకున్నాం కదా, సో అవి అందులో వేసుకోవాలి హాట్ వాటర్లో. ఎందుకంటే cauliflower అనేది కొంచెం పసికిరి వాసన లాగా కొంచెం స్మెల్ ఏదో వస్తుంది కదా, సో ఆ స్మెల్ పోవడం కోసం నేనైతే కొన్ని హాట్ వాటర్ ఇలా తీసుకుని అవి మొత్తం కట్ చేసినది ఆ cauliflower మొత్తం అందులో వేసి ఉంచాను. సో ఇలా వేసి ఉంచి ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఉంచాలి. బాగా హాట్ వాటర్ కాదు, సో మీడియంలో కొంచెం వేడైనంత వరకు హాట్ వాటర్లో ఈ cauliflower మొత్తం వేసాను. సో ఇది ఇలా 5 మినిట్స్ ఉండే వరకు మనం ఏం చేయాలంటే స్టవ్ మీద మనకి కర్రీ చేసుకోవడానికి బౌల్ అయితే పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని, సో అదైతే మనకి ఎలా ఉండాలంటే ఫ్రై అవ్వాలన్నమాట. సో ఈ చూడండి కాడలు ఇలా తీసేసిన తర్వాత ఇవి అనమాట, ఇవైతే వేయకూడదు, టేస్ట్ బాగోదు. సో ఇలా 5 మినిట్స్ ఉంచుతామండి దీన్ని. ఉంచిన తర్వాత చూడండి ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టేసుకుని దానిలో ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుని ఇలా వేయించుకోవాలి. సో వేస్తూ ఉండగానే మనం ఒక చిన్న టమాటా కూడా, ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని దాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ ఉల్లి, పచ్చిమిర్చి అండ్ టమాటాలో మిక్స్డ్గా వేయించాలి. అంటే మనకి ముక్క మగ్గుతుంది అని తెలిసేంతవరకు వేయించాలన్నమాట. సో ఆయిల్ అయితే మనం ఇది ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటుంది. సో కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఆయిల్, మన ఇష్టం ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. అండ్ ఇలా మగ్గనిస్తూ క్యాలీఫ్లవర్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. సో క్యాలీఫ్లవర్ని వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు బాగా యూజ్ చేస్తారంట. అండ్ వీటిని సలాడ్స్లో యూజ్ చేస్తారు. సో క్యాలీఫ్లవర్ని మెడిసిన్లో కూడా యూజ్ చేస్తారంట. సో అండ్ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ వీళ్ళకైతే బాగా యూస్ఫుల్ అంట cauliflower అనేది. ఇంకా మామూలుగా క్యాలీఫ్లవర్ని ఎక్కువగా సూప్స్ తాగుతూ ఉంటారు కదా, సో స్టార్టర్స్ అని రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చేస్తారు కదా, సో అక్కడ బాగా యూస్ చేస్తారంట ఇది cauliflower. అండ్ హార్ట్ కూడా చాలా మంచిదని అయితే విన్నాను. సో ఇప్పుడు చూడండి మనం ఇలా టమాటా కూడా వేసిన తర్వాత మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత కొంచెం కచ్చా పచ్చాగా అల్లం వెల్లుల్లి కొంచెం వేసాను అనమాట, టేస్ట్ కోసం అని చెప్పేసి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వాలి టమాటా ముక్కలు. సో తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. గరిటెతో కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇందాక వేడి నీళ్ళలో పెట్టాం కదా మన cauliflower అనేవి, సో అవైతే ఇప్పుడు స్మెల్ పోయి ఉంటాయి కదా, సో ఇలా వడకట్టేసుకుని ఇప్పుడు బాగా మగ్గిన మన టమాటా, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసాం కదా, సో ఆ మగ్గిన వాటిలో ఇది కూడా వేసేసి బాగా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఎక్కువ, ఎందుకంటే మగ్గాలి కాబట్టి. సో ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కదా మన క్యాలీఫ్లవర్ అనేది. సో సాల్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసాను నేను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఇది మొత్తం మెత్తగా అయిపోవాలన్నమాట మనకి. అందు గురించని ఒక 10 to 15 minutes పడుతుంది మీడియం ఫ్లేమ్లో ఇది బాగా మెత్తగా అవడానికి. సో మనం మధ్య మధ్యలో ప్లేట్ తీసి మూత తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ముక్క మొత్తం అన్ని ముక్కలు కూడా మెత్తగా అయ్యే వరకు, అంటే మగ్గే వరకు అని చెప్పేసి. ఇలా చూడండి, మనకి చాలా టైమే పడుతుంది, మ్యాక్సిమం 15 మినిట్స్ పైనే పట్టవచ్చు అనమాట. సో ఇక్కడ నేనైతే ఆయిల్ నాకు సరిపోలేదు. సో అందు గురించి మళ్ళీ ఏం చేశానంటే కొంచెం ఆయిల్ అని వేసాను, ఎందుకంటే ఇది ఫ్రై కదా. సో అందు గురించి ఆయిల్ వేసిన తర్వాత అప్పుడు బాగా మగ్గింది. మగ్గిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడా కారం మనం ఎంత తింటామో అంత. సో ఎక్కువ వేసుకున్న ఏమంత స్పైసీగా అనిపించదు. సో అల్లం పేస్ట్ వేసాం కాబట్టి మనం సరిపడా వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత కారం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. సో ఎందుకనంటే కారం కూడా స్మెల్ రాకుండా, కారం వాసన రాకుండా ఉండాలని చెప్పేసి. తర్వాత అయితే రెండు రెండు గుడ్లు తీసుకున్నాను. సో గుడ్లు అనేది మన ఇష్టము, ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట. సో నేనైతే 2 ఎగ్గులు తీసుకున్నాను. 2 ఎగ్గులు తీసుకుని వాటిని పగలగొట్టేసి దాంట్లో వేసాను అనమాట. వేసినాక ఒక 1 or 2 minutes అలా ఉంచి మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మిక్స్ చేసిన తర్వాత మొత్తం మనం కోడిగుడ్డు ఫ్రై చేస్తాం కదా, egg bhujia, same egg fry టైప్లోనే వస్తుంది అనమాట ఇది. సో అలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 to 10 minutes అనేది బాగా లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. సో మగ్గిన తర్వాత తీసేసుకుని మనం సర్వ్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. సో టేస్టీ టేస్టీగా ఉండే cauliflower egg fry ready. Thank you for watching. Please subscribe.